gattuppal మండల కేంద్రంలో వెల్మకన్నె గ్రామంలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో జెడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు అద్దంకి దేవదాస్ గ్రామంలో కలియతిరుగుతూ మీ పిల్లల చదువులకు మేం గ్యారంటీ అని పిల్లలను ప్రైవేట్ పాఠశాలలకు పంపి డబ్బులు వృధా చేసుకోవద్దని, గ్రామంలో ప్రభుత్వ పాఠశాల ఉండగా ప్రైవేట్ పాఠశాలలకు పంపడం దండగని ప్రచారం చేస్తూ బడిబాట కార్యక్రమంలో తమ పాఠశాలపై ఉన్న అభిప్రాయాన్ని గురించి గ్రామస్తులను అడిగారు. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు శారీరక మానసిక స్థితి బాగా ఉంటుందని, కష్టం విలువ ఏంటో తెలుసుకుంటారని, తమ పిల్లలకు చదువు రాకపోతే అడగవచ్చని, ప్రతి తల్లిదండ్రులకు తమ పిల్లల చదువులకై గ్యారంటీ ఇస్తున్నామని, ప్రైవేట్ పాఠశాలల ఉపాధ్యాయులు చెప్పే మాయమాటలు నమ్మొద్దని, బడి ఈడు పిల్లల్ని బడిలో చేర్పించాలని, అందు గ్రామస్తులు సహకరించాలని కోరారు.
రండి.
బడిబాట కార్యక్రమం వర్ధిల్లాలి. బడిబాట కార్యక్రమం. అమ్మ ఒడి. ప్రభుత్వ బడిలో చదువుదాం, అభివృద్ధి. విద్య నేర్చుకో, విద్య నేర్చుకో. చదువుకున్న పిల్లలు వెలుగునిచ్చే దివ్వెలు. చదువుకున్న పిల్లలు. ఆడపిల్ల చదువు అవనికి వెలుగు. ఆడపిల్ల చదువు అవనికి వెలుగు. ఆడపిల్ల చదువు అవనికి వెలుగు. పనికి ఎందుకు తొందర?
చదువుకో ముందర.
పనికి ఎందుకు తొందర?
చదువుకో ముందర.
బాలల చదువు భవితకు.
బాలల చదువు, బాలల చదువు, ఆడపిల్ల చదువు అవనికే వెలుగు. ఆడపిల్ల చదువు అవనికి వెలుగు. ఆడపిల్ల చదువు అవనికి వెలుగు. ఆడపిల్ల చదువు అవనికి వెలుగు. పనికెందుకు తొందర?
చదువుకో ముందర.
పనికెందుకు తొందర?
చదువుకో ముందర.
పనికెందుకు తొందర?
చదువుకో ముందర. బడిబాట కార్యక్రమం, బడిబాట కార్యక్రమం.
అందరూ కలిసి కూడా ఈ రోజు రెండో రోజు బడిబాట కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలలో చేరాలని వారికి ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి పథకాలన్నింటినీ కూడా అందరికీ వివరిస్తూ మరి పాఠశాలలో మరి పిల్లల్ని చేర్చుకునే విధంగా మేమందరం కూడా ప్రయత్నం.
బడిబాట కార్యక్రమం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.